అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. Pentecost Holy Mountain Church వారి సంఘ వార్షికోత్సవ పండుగ తనువు పులకించే మురిసిపోదాం యేసులో రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలం పి గన్నవరం, గంటి పెదపూడి లంక, Arigelavaripeta, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. వాక్యోపదేశకులు రెవరెండ్ పి జాన్ వెస్లీ గారు, సిజేసి మినిస్ట్రీస్, ఏలూరు. గాన పరిచర్య రెవరెండ్ నైసిల్ కేకే గారు, సిస్టర్ కెజియా సునీల్ గారు. సంగీతం బ్రదర్ బాను పాలా అండ్ టీమ్. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ వి రత్నరాజ్ గారు, Pentecost Holy Mountain Church విశ్వాసులు మరియు యూత్. ప్రేమ విందు కలదు, అందరూ ఆహ్వానితులే. Cell six three double zero five nine five four three eight seven three nine six five three zero one double seven. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. Pentecost Holy Mountain Church వారి సంఘ వార్షికోత్సవ పండుగ తనువు పులకించే మురిసిపోదాం యేసులో.